హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా ఇంట్లో జరిగే ఒక చిన్న విషయాన్ని మీకు చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇగో ఇక్కడ రెండు కోతులు అవపడుతున్నాయి కదా, చూడండి. అవి ఎంతసేపటి కానించెల్లి ఎంత మంచిగా కూర్చొని పేన్లు చూసుకుంటున్నాయి చూడండి. అది చూస్తా అంటే ఇది దొంగలాగా చూస్తుంది. దాని గావరం చూడండి ఎంత మంచిగా పండుకున్నదో. పాపం మనకంటే మనం ఒకరికొకరు ఎలా చూసుకుంటామో అవి మూగ జీవాలు కదా, వాటికి అవే ఎట్లా హెల్ప్ చేసుకుంటున్నాయో చూడండి. మనకు ఏ విధంగా నెత్తి కరుస్తుందో వాటికి కూడా ఒళ్ళు అనేది కుడుతుంది కదా. ఇది పండుకుంటా ఉంటే అది చూస్తూ ఉంది. అది ఎంత గావురంగా మంచిగా ఎట్లా పండుకొని చూయించుకుంటుందో చూడండి. చూడండి దాని యాంగిల్ చూడండి ఏ విధంగా మార్చుకుంటుందో. వాటిని ఎవరో వచ్చారని మమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తారు అన్నట్టుగా చూడండి ఏ విధంగా కరవడానికి ఉరికొస్తున్నాయో కోతులు. సేమ్ మళ్ళీ అదే ప్లేస్లోకి మళ్ళీ వచ్చి ఆడ కూర్చుందండి. కూర్చొని దాని ఒళ్ళు మీద ఏ విధంగా ఏరుకొని తింటుందో చూడండి. అది ఒక వన్ బై వన్ స్టెప్పులు ఫస్ట్ ఈపు చూయించుకున్నాక తర్వాత మెడ చూయించుకుంటుందండి. వాటిని చూస్తే చాలా నవ్వు వస్తుంది, మస్తు సంబరం అనిపిస్తుంది. మనకంటే మూగ జీవాలే నయమండి. ఇక చూడండి, ఈపు అయిపోయినాక మళ్ళీ ఇట్లా మన మెడ కింద చూయించుకుంటుంది. దాని యాంగిల్ ఇప్పుడు ఒక స్టెప్ అయిపోగానే ఇంకో స్టెప్ చూయించుకుంటుంది. కానీ వాటిని చూస్తా అంటే ఫుల్ నవ్వు వస్తుంది. చాలా సేపటి నుంచి వెళ్ళి అవి ఇక్కడనే ఉంటుంది. అది ఏ విధంగా చూస్తుందో చూడండి. అగో దాన్ని ఎట్లా దాని యాంగిల్ మంచిగా మార్చుకుంటూ ఇటు అయిపోయినాక అటు అటు మనం కాక నెత్తి ఒక పక్క చూసుకున్నాక ఇంకో సైడ్కు ఈ విధంగా ఏ విధంగా చూసుకుంటామో అది. కానీ వీటి ప్రేమానురాగాలు బాగున్నాయండి. మా ఛానల్ నచ్చారంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న మినీ బ్లాగ్ చేశాను, నచ్చానంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అంత చూసుకున్న అయిపోయినాక అది చూడండి, కాళ్ళు ఏ విధంగా బార్ల బారేసి ఈ విధంగా మొత్తం సాపుకొని మన ఒక మనిషి కూర్చున్నట్టే కూర్చుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.